ప్రభునందు ప్రియులైన దేవుని బిడలైన మీ అందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువైన యేసయ్య నామములో శుభములు మీ అందరికీ కూడా ప్రకటిస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యెషయా గ్రంథము యాభైవ అధ్యాయము తొమ్మిదవ వచనమును మనము చదువుకుందాం. ప్రభువగు యెహోవా నాకు సహాయము చేయును. ప్రవక్త అయినటువంటి యెషయా ఈ మాట మాట్లాడుతూ అంటున్నాడు కదా, నా ప్రభు అయినటువంటి దేవుడు నాకు సహాయము చేయును అని అంటున్నా. చాలా సందర్భాలలో మనము కూడా సహాయము కొరకు ఎవరైనా మనకు హెల్ప్ చేస్తారేమో అని ఎదురు చూస్తూ ఉంటాం. అయితే మనము సహాయము కొరకు ఎదురు చూస్తున్నటువంటి సందర్భంలో మనకు సహాయము చేసేటువంటి వారు ఎవ్వరూ కూడా కనబడరు. కొన్ని కొన్ని సందర్భాలు ఎలా ఉంటాయి అంటే, మనుషులు మనకు సహాయము చేస్తారు అని మనకున్నటువంటి కష్టముల నుండి మనము బయటపడటానికి, మనకున్నటువంటి సమస్యల నుండి, చిక్కుల నుండి మనము విడిపించబడటానికి మనుషులు ఎవరైనా మనకు సహాయము చేస్తారు అని కొన్ని కొన్నిసార్లు ఎదురు చూస్తూ ఉంటాం. అయితే మనుషులు మనకు సహాయము చేయటానికి ముందుకు రారు. అయితే అన్ని సందర్భాలలో ప్రతి సమయంలో మనకు సహాయము చేసేటువంటి వాడు మన ప్రభు అయినటువంటి దేవుడే. ఈ రోజున ఎలాంటి సహాయము కొరకు నీవు దేవుని దగ్గర కనిపెడుతూ ఉన్నావు? ఎలాంటి సహాయము ప్రభువు నీకు చెయ్యాలి అని ప్రభు యొక్క కృప కొరకు కనిపెడుతూ ఉన్నావో, ప్రభువు నీ పరిస్థితిని గురించి గమనిస్తూ ఉన్నాడు కనుక ఆయన నీ పక్షమును ఉండి ఈ దినమున నీకు సహాయము తప్పనిసరిగా అనుగ్రహిస్తాడు. కనుక ఆయనను నమ్మినటువంటి బిడ్డలను ఆయన ఎన్నడూ కూడా విడిచిపెట్టేవాడు కాదు, ఎడబాసేటువంటి దేవుడు కాదు. కనుక ఆయన నీకు సహాయము చేయటానికి సిద్ధముగా ఉన్నాడు. ఈ రోజున ఎలాంటి సహాయము కొరకు నువ్వు ప్రభు దగ్గర కనిపెడుతూ ఉన్నావో, నీ కుటుంబంలో నీకున్నటువంటి అవసరతలను బట్టి, నీకున్నటువంటి అక్కరలను బట్టి దేవుడు సహాయము చెయ్యాలి అని దేవుని సన్నిధిలో కనిపెడుతూ ఉన్నావా? నీకున్నటువంటి ఆర్థికమైనటువంటి ఇబ్బందులను బట్టి, నీకున్నటువంటి అప్పులనే సమస్యల నుంచి విడిపించబడటానికి దేవుని యొక్క సహాయము కొరకు నీవు కనిపెడుతూ ఉన్నావా? నీకున్నటువంటి అనారోగ్యమనే సమస్యల నుంచి విడిపించబడటానికి దేవుని యొక్క సహాయము కొరకు నీవు ఎదురు చూస్తా ఉన్నావా? నీవు చదివేటువంటి విద్యలో దేవుడు నీకు సహాయము చేసి మంచి విజయమును అనుగ్రహించాలి అని ప్రభు యొక్క సహాయము కొరకు నీవు కనిపెడుతూ ఉన్నావా? ఏ విషయాలలో దేవుని సహాయము కొరకు నీవు కనిపెడుతూ ఉన్నావో నీ మనస్సును ప్రభువారు గమనిస్తూ ఉన్నాడు కనుక ఆయన నిన్ను విడిచిపెట్టకుండా నీకు సమీపముగా వచ్చి నీకు సహాయము చేసేటువంటి ప్రభువై ఉండా. అందుకే దావీదు అంటాడు, కొండల తట్టు నా కన్నులెత్తుచూ ఉన్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును అనంటే భూమి ఆకాశములు సృజించిన యెహోవా వలన మాత్రమే నాకు సహాయము కలుగును అని దావీదు భక్తుడు మాట్లాడుతూ ఉంటా. అలాగైతే భూమి ఆకాశములను సృజించిన దేవాతి దేవుడైనటువంటి యెహోవా ఈ దినమున నీకు తప్పనిసరిగా సహాయమును అనుగ్రహిస్తాడు. ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. ఆయనకు సమస్తమును సాధ్యమే కనుక నీకు ఏది అవసరతగా ఉన్నదో, ఏది జరిగించబడాలి అని నీవు కోరుకుంటా ఉన్నావో, ఈ రోజున ప్రభువారు తన దృష్టిని నీ మీద నిలిపి ఏ ఏ విషయంలో సహాయము కావాలి అని దేవుని సన్నిధిలో నీవు ప్రార్థన చేస్తూ కనిపెడుతూ ఉన్నావో, నీ ప్రార్థనలో నీ విజ్ఞాపనలన్నీ కూడా ప్రభువారు ఆలకించి నీకు సమీపముగా వచ్చి ఆయన నీకు సహాయము చేసి నీకున్న అవసరతలో, అక్కరలో, కొరతలన్నీ కూడా తీర్చి నీ జీవితంలో ప్రభువారు ఈ రోజున అద్భుతమైనటువంటి కార్యములు జరిగించునుగాక.